Hi friends, welcome to మన Ratnam Competitive ఛానల్. ఇక్కడ నిన్నటితో మనకి DSC పరీక్షలు అనేది ప్రశాంతంగా ముగిశాయి. ఓకే, ఆ DSC పరీక్షలు ముగిశాయి. అనంతరం DSC పరీక్షల మీద ఉన్న సమస్యల గురించి, ఆ రెస్పాన్స్ షీట్ల గురించి కానీ, పరీక్ష నిర్వహణ గురించి కానీ, ఇతరితర అంటే అభ్యర్థులకు ఉన్నటువంటి సమస్యల గురించి కూడా నిన్న DSC కన్వీనర్ గారు చాలా స్పష్టంగా మాట్లాడి ఆయన చెప్పారు. సో ప్రతి ఒక్కరు దయచేసి మీలో ఎవరైనా కొత్తగా మన Ratnam Competitive ఛానల్ కనుక మీరు చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ మీరు క్లిక్ చేయండి. మిగిలినటువంటి కొన్ని కొన్ని ఆయా ఉద్యోగాలకి వేటికైతే మీరు ప్రిపేర్ అవుతున్నారు ప్రాక్టీస్ కోసం కూడా నేను చక్కగా మరొక Ratnam Competitive క్రింద మీకు డిస్క్రిప్షన్లోను అలాగే నేను మీకు క్రింద పిన్ చేసి పెడుతున్నానండి ఇంకొక మన ఛానల్ ప్రాక్టీస్ అనమాట. అర్థమైందా? ఇక్కడ ప్రభుత్వ విద్యను బలోపేతం చేసే బాధ్యత ఎవరి మీదంట? టీచర్ల మీదే ఉన్నది. సో దయచేసి ప్రతి ఒక్కరు వీడియోని ఎవ్వరూ స్కిప్ చేయకండి. ఇక ఎస్ఏపిఈ అంటే జూన్ తొమ్మిదిన జరిగింది కదా ఈ ఫిజికల్ ఎడ్యుకేషన్, దాని గురించి కూడా నేను ఈ వీడియోలో చాలా క్లియర్గా కూడా మీకు చెప్పడం జరుగుద్ది. ఓకేనండి, దయచేసి మీరు జాగ్రత్తగా మీరు వినండి. ప్రభుత్వ విద్యను బలోపేతం చేసే బాధ్యత ఎవరి మీద ఉందంటే టీచర్ల మీద ఉంది. సో మరి టీచర్ల మీద ఉన్నప్పుడు ఇక్కడ టీచర్లని చూడండి, టీచర్లకి ఎప్పుడైతే ఈ బాధ్యత ఉందో ఖచ్చితంగా వారు విద్యను బోధనను చేయాల్సినటువంటి బాధ్యత ఉంది కనుక చట్టంలో ఏముంది మొదటిగా వాళ్ళు ప్రతి విషయం తెలుసండి. కానీ ప్రభుత్వ బడులను కూడా పక్కన పెట్టి ఎందుకు కోచింగ్ సెంటర్ల చుట్టూ వాళ్ళు వెళ్తూ ఉన్నారు అని ప్రధానం. ప్రభుత్వ విద్యను కూడా పక్కన పెట్టి చట్టం ప్రకారం చేయాల్సినటువంటి బాధ్యతను కూడా వాళ్ళు పక్కన పెట్టి యూట్యూబ్లో సో యూట్యూబ్లో రకరకాలుగా మరి ఇక్కడ ఆకర్షితులుగా రకరకాలుగా ఆఫర్లు పెట్టి ఆకర్షిస్తూ ఉన్నారు. ఇది నేను ప్రభుత్వ ఉపాధ్యాయుల గురించి, మరి అలాంటి వారిపైన కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా ఖచ్చితంగా ప్రభుత్వం మీద అయితే కనుక ఉంది. సో అందుకని ఇక్కడ ప్రభుత్వ విద్యను బలోపేతం చేసే బాధ్యత ఎవరిది అంటే టీచర్లదే అని నిన్న చాలా స్పష్టంగా చూడండి. విద్యార్థులను విద్యావంతులుగా తీర్చిదిద్ది ఆదర్శంగా నిలిచారు. మనం ఎలాంటి కొన్ని కొన్ని చోట్ల తండాల్లో కానీ కొంతమంది ఉపాధ్యాయులు ఉన్నారండి, చాలా చక్కగా అద్భుతంగా అయితే కనుక వాళ్ళు విద్యను చక్కగా నేర్పుతూ ఉన్నారు, విద్యాబుద్ధులు నేర్పుతున్నారు. మనం వారికి ఖచ్చితంగా అయితే కనుక సాదరంగా వారిని ఆహ్వానించాలి. ప్రభుత్వ పాఠశాలలో బలోపేతం చేసి ఏకైక లక్ష్యం ఇకపై విద్యార్థుల అభ్యసన ఫలితాలపై దృష్టి పెడతాం. షైనింగ్ టీచర్ను ఘనంగా సత్కరించిన మంత్రి లోకేష్ గారు విద్యార్థిగా మారిన ప్రభుత్వ పాఠశాల బలోపేతానికి సలహాలు సూచనలు స్పీకర్.
ఏం చేస్తున్నారంటే స్వీకరిస్తున్నారు కొన్ని కొన్ని. అలాగే అక్కడ ఉన్నటువంటి కొన్ని లోపాలను కూడా అవన్నీ కూడా ప్రతిదీ అంటే టీచర్లు చేస్తున్నటువంటి కానీ ఇవన్నీ చేస్తూ ఉన్నారు. అలాగే ఇక్కడ దయచేసి నాకు తెలిసినంత వరకునండి, TET కొంతమంది ఏమనుకుంటున్నారంటే TET పెట్టరేమో అనుకుంటున్నారు. TET మీకు DSC నోటిఫికేషన్ వేరు, TET వేరు కదా. సో ఆ రీసెంట్గాను సుప్రీంకోర్టుకి హైకోర్టులకు కూడా వెళ్ళినప్పుడు కూడా ఏమన్నారు, రెండుసార్లు కాదు సంవత్సరానికి ఒకసారి మేము పెడతాము, ఒకసారి కూడా పెట్టుకోవచ్చు, అది రాష్ట్రానికి ఉన్నటువంటి ఒక ఆప్షన్ అన్నారు. కాబట్టి ఇంతవరకు అంటే లాస్ట్ రెండు వేల ఇరవై నాలుగు జూలైలో నోటిఫికేషన్ ఇచ్చి దాన్ని పొడిగించుకుంటూ వచ్చు అక్టోబర్లో ఎగ్జామ్ పెట్టారు TET. జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు TET ఖచ్చితంగా అప్పటి నుంచి ఇప్పటి వరకు TET లేదు. రీసెంట్గా TET కావాలని అడిగితే DSC అయిన తర్వాత అన్నారు. మీరు ఆలోచించండి. ఓకే, TET ఖచ్చితంగా అయితే కనుక మ్యాక్సిమం అండి, మీరు దయచేసి ఆలోచన చేయండి. TET ఖచ్చితంగా ఇంచుమించుగా ఈ ఆగస్టు నాటికైతే కనుక వచ్చే ఆగస్టు సెప్టెంబర్ లోపు అయితే కనుక వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి దయచేసి టెట్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు, అంతకుముందు TET రాయలేదు, క్వాలిఫై కాలేదు అన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో జాగ్రత్తగా మీరు ప్రిపేర్ అవ్వండి. అలాగే నేను ఈరోజు one day offer, special offer వాళ్ళు ఒక్కరోజు అండి, ఇది కూడా లైఫ్ టైం. అంటే మీకు TET DSC ఎప్పుడు వచ్చి కంప్లీట్ అయ్యే వరకును వన్స్ ఒకసారి రత్నం సార్ యొక్క వాట్సాప్ బ్యాచ్, నేను ఇది రెండో బ్యాచ్ అండి. ఆల్రెడీ మొదటి బ్యాచ్ చాలా విజయవంతంగా అద్భుతంగా ఫలితాలు అయితే కనుక వచ్చాయి. సో నోటిఫికేషన్ పరిస్థితి అంతా కూడా అది ఆల్రెడీ మీరు చూస్తూ ఉన్నారు, నేను దాని గురించి ఇప్పుడు చెప్పట్లేదు, ఎందుకంటే ఇది న్యాయపరమైనటువంటివి ఎలా ఉన్నాయి అన్నది కూడా. ఇది ఖచ్చితంగా అయితే కనుక మరికొంతమంది హైకోర్టుని సుప్రీంకోర్టులకు వెళ్తున్నారు కాబట్టి మాకు రీనోటిఫికేషన్ ఇచ్చే వరకు కూడా మేము వదిలిపెట్టేది లేదని వాళ్ళు అడుగుతున్నారు. అర్థమైందండి? అంటే నోటిఫికేషన్లో ఉన్నటువంటి గతంలో నేను చాలాసార్లు కూడా చెప్పాను. సో దీన్ని బేస్ చేసుకుని కూడా రెండు కొత్త నోటిఫికేషను, కొత్త TET వాళ్ళు, అలాగే కొంతమంది ఇంట్రెస్ట్గా ఉన్నటువంటి వాళ్ళ కోసం మాత్రమే, హార్డ్ వర్క్ చేయగలిగే వాళ్ళ కోసం మాత్రమే ఇక్కడ నేను వాట్సాప్ బ్యాచ్ అండి. వాట్సాప్ బ్యాచ్లో లైన్ టు లైన్ ప్రాక్టీస్ పెడతానండి, చక్కగా చదివించడం, ప్రాక్టీస్ పెడతాం. సార్ నేను అలా చేయగలుగుతాను సార్, నాకు వాట్సాప్ బ్యాచ్ కావాలి సార్ అనుకుంటే ఈరోజు వన్ డే ఆఫర్, అది కూడా నోటిఫికేషన్ మీరు లైఫ్ టైం గుర్తుపెట్టుకోండి. అంటే నోటిఫికేషన్ వచ్చి అయిపోయే వరకు కూడా నేను చక్కగా ప్రాక్టీస్ పెడతానండి, line to line practice. So ఆ వాళ్ళకు ఉన్నటువంటి ప్రతి డౌటు కూడా వాట్సాప్ బ్యాచ్లోనే క్లారిఫై చేయబడుతుంది. అలాగైతే కనుక మీరు జాయిన్ అవ్వాలి అనుకుంటేనే జాయిన్ అవ్వండి, ఇబ్బంది లేదు, హార్డ్ వర్క్ చేయగలుగుతారు. రత్నం సార్ మీరు చెప్పిన ప్రతి విషయాన్ని కూడా నేను చేస్తాను సార్ అనుకుంటే మీరు దయచేసి జాయిన్ అవ్వండి. లేదనుకోండి కోచింగ్లోకి లక్షలు పెట్టుకోండి, ఏం పర్వాలా.
ఇక్కడ మనకి ముగిసినాయి కదా DSC పరీక్షలో. సో ముగిసినాయి DSC పరీక్షలో. అలాగే అయ్యా ఇది చూడండి ఏమంటున్నారు, DSC పరీక్షలు ముగిసాయి ప్రశాంతంగా. ఆరో తారీఖున ప్రారంభమైనాయి, జూన్ ఆరున ప్రారంభమైనాయి, ఇరవై మూడు రోజుల పాటు బుధవారంతో ముగిసాయని కన్వీనర్ గారు కృష్ణారెడ్డి గారు చాలా స్పష్టంగా దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగాను రాష్ట్ర వ్యాప్తంగా ఇంచుమించుగా ninety one point seventy two. చివరి రోజు జీ ఎస్జిటి తెలుగు పరీక్షకు పంతొమ్మిది వేల ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది మంది దరఖాస్తు చేసుకోక పంతొమ్మిది వేల నాలుగు వందల మంది అంటే నైంటీ సెవెన్ పర్సెంట్ హాజరయ్యారు. అలాగే DSCP ఇతరత్ర సందేహాలకు వెబ్సైట్లో ఉన్న టోల్ ఫ్రీ నంబర్లకు కాల్ చేయాలని, పరీక్షల నిర్వహణకు సహకరించిన అన్ని శాఖలకు ఆయన ధన్యవాదాలు చెప్పారు. ఓకే వెల్, ఇక్కడ దయచేసి ఇప్పుడు చూడండి ఎస్ఏపిఈ ఏమంటే ఎస్ఏపిఈ జూన్ తొమ్మిదో తారీఖున జరిగింది కదా. చాలామంది అండి, చాలామంది అయితే నాకు కాల్ చేస్తున్నారు, మెసేజ్లు కూడా చేస్తున్నారు. అది నాకు అర్ధరాత్రి కూడా కొంతమంది అయితే బెదిరింపు కాల్స్ కూడా చేస్తున్నారు. అలాంటి వాళ్ళు ఉన్నారండి. వీళ్ళకి కనీసం బుద్ధి జ్ఞానం అనేది ఉందో లేదో నాకు అది అర్థం కావట్లేదు ఫస్ట్, అర్థమైందా? వాళ్ళకి బుద్ధి జ్ఞానం అనేది ఉందో లేదో. సో ఇక్కడ ఆయనే చెబుతున్నారు కదా, మీ సమస్యలు సమస్యలు ఉన్నవాళ్ళు వెళ్తారు, మీకెందుకు అంటే. ఇక్కడ చూడండి కొంతమంది బెదిరించడాలు ఇవన్నీ చేస్తున్నారంటే వీళ్ళు ఆల్రెడీ నాకు తెలిసి దొడ్డిదారులో తవ్వుతారండి ఇప్పుడు అన్నీ. ఎందుకంటే ఇది ఈ పరీక్ష కూడా ఆల్రెడీ నాకు తెలిసినంత వరకు కూడాను కష్టపడి చదివినటువంటి అభ్యర్థులకైతే కనుక అన్యాయం జరిగింది. సో చాలామంది అభ్యర్థులు మీరు చూడండి కింద కామెంట్లలో ఏం చెప్తున్నారంటే, మా రూమ్లో ఎంత దారుణం జరిగింది సార్, గ్రూప్ డిస్కషన్ పెట్టుకున్నారు అని గ్రూప్ డిస్కషన్లు పెట్టుకున్నారు. సో మరికొంతమంది ఈ పేపర్ అయితే కనుక మాకు లీక్ అయినట్టుగా చాలా స్పష్టంగా కనపడుతుంది సార్, ఈ ఇన్స్టిట్యూట్ వాళ్ళు ఆ ఇన్స్టిట్యూట్ వాళ్ళని వాళ్ళు చెబుతూ ఉన్నారు. సో ఏది ఏమైనా ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఇది దీనికి సంబంధించి కొంతమంది నిర్ధారణ ఎవరైతే చేస్తున్నారో, ఎవరైతే కనుక ఈ ఆరోపణలు చేస్తున్నారో, ఆరోపణలు చేసేటువంటి వాళ్ళు ఖచ్చితంగా మీరు DSC చూడండి, ఆయన అన్నారు కదా సమస్యలు సందేహాలు ఇవన్నీ ఉంటే అన్నారా, ఇతరత్ర సందేహాలు ఏదున్నా DSCపై మీరు టోల్ ఫ్రీ నెంబర్లకు చెయ్యండి. అదేనా వారు చెప్పారు, టోల్ ఫ్రీ నెంబర్లకు చెయ్యండి, అక్కడ ఏం జరిగింది అన్నది చెప్పండి. సో ఒకవేళ కోర్టు చుట్టూ కొంతమంది అన్నారు సార్ కోర్టుకి వెళ్తున్నాను సార్, కోర్టుకి వెళ్ళినప్పుడు ఇక్కడ ఆధారాలు కావాలి, ఆధారాలు కావాలంటే మాకు ఆధారం ఏది ఉందో సీసీ ఫుటేజ్లో ఉంటాయి, అవునా కదా, సీసీ ఫుటేజ్లే కదా ఉండేది. ఆ తర్వాత ఆధారాలు ఏంటి? సో పలు కొంతమంది మీద ఉన్నటువంటి ఎవరైతే మీరు అనుకుంటున్నారో వాళ్ళ మీద అయితే కనుక ఖచ్చితంగా న్యాయపరమైనటువంటి విచారణలు కూడా వస్తాయి. మీకు అర్థమైందా? అది దయచేసి గుర్తుపెట్టుకోండి. కొంతమంది సార్ ఇలా అంటున్నారు, అసలు అక్కడ జరగలేదు సార్, గ్రూపులో డిస్కషన్లే జరగలేదు సార్, అసలు ఎవ్వరూ జరగలేదు సార్, కొంతమంది కావాలని స్టూడెంట్స్ అలా అంటున్నారు. కావాలని స్టూడెంట్స్ అనేవాళ్ళు ఎవరు లేరు.
అర్థమైందండి? కావాలని స్టూడెంట్స్ అనేవాళ్ళు ఈరోజు ఏడు ఎనిమిది సంవత్సరాల తర్వాత వచ్చిన నోటిఫికేషన్కే కావాలని స్టూడెంట్స్ అది ఇది ఎందుకు అంటారు? ఇవాళ కట్టెలు అమ్ముకుని కూలి పనులు చేసుకుని కష్టపడి చదివినటువంటి అభ్యర్థుల బాధ వీళ్ళందరికీ అర్థం కావట్లా. ఇది చూడండి, మీరు దయచేసి సందేహాలు సమస్యలు ఉంటే కనుక నారా లోకేష్ గారికి ఫస్ట్, ఓకే, ముఖ్యమంత్రి గారికి, నారా లోకేష్ గారికి, DSC కన్వీనర్ గారికి, అక్కడ గ్రీవెన్సెల్కి మీరు చక్కగా కాల్ చేయండి, మెసేజ్ చేయండి, మెయిల్ చేయండి, తప్పేమీ కాదు. ఆ తర్వాత వారి దగ్గర నుంచి వచ్చే రెస్పాన్స్ని బట్టి మీరు ఎక్కడికి వెళ్ళాల్సి ఉంటుంది. సో ఖచ్చితంగా అయితే కనుక మీ దగ్గర ఏదైతే ఆధారాలు ఉన్నాయో వాటిని బట్టి అయితే కనుక వెళ్ళే అవకాశాలు ఉంటాయి. అదేంటండి? సో దీనికి సంబంధించి మనం చెబుతుంటే మనకి నేను ఆల్రెడీ అన్నీ ప్రతిదీ వింటున్నాను, సో ప్రతిదీ చూస్తున్నాను. సో ఇవన్నీ వాళ్ళందరికీ కూడా తగినటువంటి గుణపాఠం బుద్ధి అయితే కనుక ఖచ్చితంగా చెప్తాం. చదువు విలువ విలువ అనేది ఉండాలండి. చదువు విలువ అనేది ఉంటే కనుక సో పరిస్థితులు వారి యొక్క ప్రాబ్లమ్స్ అర్థం చేసుకోవాలి. అలాగే ఇక్కడ జూనియర్ కళాశాలలో రెండు వందల డెబ్బై మూడు పోస్టులకు సీఎం పచ్చజెండా, కాలేజీలకు ఇంటర్నెట్ టీవీలకు మంజూరు. ఇది తెలంగాణ. ఓకే, అలాగే ఈ ఎస్సీపీ గురించి చేస్తారంటే మీరు వీడియోలు చెయ్యొద్దు, సో ఇలా అయితే ఎలాగా అంటే కొంతమంది భయపడుతున్నారండి, డబ్బులు కట్టేసి ఉంటారు బహుశా వీళ్ళు, అర్థమైందా? ఇలాంటి వాళ్ళు భయపడుతున్నారు. సో ఎప్పుడైనా కష్టపడి చదివినోడు ఎనీ టైం అయినా సరే అలా స్టాండర్డ్గా నిలబడతాడండి.